రబ్ అనే పదానికి అర్థమేంటి? తెలిస్తే కమెంట్ చేయండి. తెలియకపోతే ఈ పూర్తి వీడియో చూసి తెలుసుకోండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. నా పేరు Nazneen. Welcome back to Deen with Nazneen. రబ్ అంటే యజమాని, ఆరాధించదగినవాడు, విశ్వ వ్యవస్థను నడిపించేవాడు అని అర్థం. మన ఆరాధనలకు అర్హుడు, హక్కుదారుడు కేవలం ఆయన మాత్రమే. ఆయన ఎవరు? మీ రబ్ ఎవరు తెలుసా? తెలిస్తే కమెంట్ చేయండి, లేకపోతే పూర్తి వీడియో చూడండి. నా ప్రభువు అల్లాహ్. ఆయన తన అనుగ్రహాల ద్వారా నన్ను, నా చుట్టూ ఉన్న ఈ లోకాన్నన్నిటినీ పోషిస్తున్నాడు. ఆయన నా ఆరాధ్య దైవం, నా ఆరాధనలకు అర్హుడు. ఆయన తప్ప నేను పూజించదగిన దేవుడు మరొకడు లేనే లేడు. అల్లాహ్ తప్ప ఈ విశ్వంలోని అన్ని వస్తువులు సృష్టితలే. వాటిలో నేను ఒక ఉనికిని. అల్లాయే నా నిజ ప్రభువు ఖురాన్ ద్వారా నిరూపిస్తున్నా. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. సూరా ఫాతిహ రెండవ స్తుతి. సకల స్తోత్రాలు సర్వలోకాలకు ప్రభువు అయిన అల్లాహ్కే శోభిస్తాయి. మీ నిజమైన ప్రభువు కూడా ఆ అల్లా సుబ్హాను తాలా అయితే కమెంట్ చేయండి లా ఇలాహా ఇల్లల్లా ముహమ్మదుర్ రసూలుల్లాహ్.
మీకు నా వీడియోస్ నచ్చితే గనక దయచేసి ఒక like and subscribe to my YouTube channel and follow for more such videos. జజాకల్లా ఖైర్.